పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శనివారం ప్రభుత్వ పాఠశాల పూర్వ విద్యార్థులు 1983-84వ సంవత్సరం 10వ తరగతి విద్యార్థుల ఆధ్వర్యంలో మహిళామణులకు శాలువాలతో సత్కరించి ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ మహిళా విద్యార్థినులు వంటేరు ఉమా, నాగలక్ష్మి, బాలలక్ష్మి, నేతి పద్మ, దొంతుల లక్ష్మి, తేరాల పద్మ, భ్రమరాంబ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో మమ్మల్ని సన్మానించడం సంతోషంగా ఉందని, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ అందరం కలిసి ఉంటూ వివిధ ప్రత్యేక సందర్భాల్లో కలుస్తూ మేమంతా సంతోషంగా ఉంటున్నామని, అందులో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరం కలవటం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్య గారి శ్రీనివాస్, గుంటుకు యాదగిరి, ఎన్సి శ్రీనివాస్, గంది రమేష్, దొంతుల యాదగిరి, భాగయ్య, అంబాదాస్, రవీందర్, రాజేశ్వరరెడ్డి, వంటేరు గోపాల్రెడ్డి, తేరాల బాలేందర్ తదితరులు పాల్గొన్నారు.
బ్యాచ్ దగ్గర దగ్గర 40 సంవత్సరాల తర్వాత కలుసుకొని మా బ్యాచ్లో ఉన్న మహిళలందరికీ, తర్వాత మా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ ఉనికిని మేము చాలా సంతోషపడుతున్నాం. వాళ్ళు లేని మేము లేము, అంటే ఫ్యామిలీలు కూడా లేవు అనేది మా ఉద్దేశం. వాళ్ళందరికీ ఒక్కసారి అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
అయితే ప్రతి పురుషుడి వెనుక ఒక మహిళ ఉంటుంది అని చెప్పేసి అని సామెత చెప్తుంటారు. కానీ ఒక మహిళ బయటకు వచ్చి ప్రతి రంగంలో తను సక్సెస్ అవుతుంది అంటే దాని వెనకాల ఆమె భర్త సహకారం 100%గా ఉంటది అని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క పురుషుడికి కూడా ఈరోజు నేను thanks చెప్తున్నాను.
నిజంగా ఇప్పుడు ఎట్లా వెంటనే
మహిళా దినోత్సవ అందరికీ, మా తోటి మహిళలందరికీ శుభాకాంక్షలు. మమ్మల్ని గుర్తించి 84 బ్యాచ్ వాళ్ళు ఇట్లా సత్కరించడం చాలా హ్యాపీగా ఉంది.